ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారు స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా? బాబా గారు ఏమంటారంటే, బిడ్డ, నీ కష్టాలకు ఇదే చివరి రోజు తల్లి. ఈ రాత్రికి నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది, వెంటనే విని తెలుసుకోమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఈరోజు నీకు ఒక అమ్మైన విషయం చెప్పడానికే వచ్చానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి పడుతున్న కష్టాలకు ఒక ముగింపు వచ్చింది తల్లి. కానీ నీకు మాత్రం ఈ కష్టాలు ఎప్పటి వరకు ఉంటాయో అనే బాధలోనే నువ్వు ఉన్నావు. నిజమేనా? నా కష్టాలు ఎలా ముగిశాయి తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నీ కష్టాలు ఎలా ముగిసిపోయాయో నేను చెబుతాను విను. ఇక నీకైన జీవితం నీకు దక్కబోతోంది తల్లి. అందమైన జీవితం, అనుకూలమైన పరిస్థితులు, ఇలా అన్నీ నీకు నచ్చినట్లే ఉండబోతున్నాయి. ఇక నీ కష్టాలకి ఇదే చివరి రోజు. ఇదేమీ చిన్న విషయం కాదమ్మా. నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించావు. కొందరు నిన్ను అవమానించారు కదా. వాటన్నింటినీ నువ్వు తట్టుకొని నిలబడ్డావు. ఆ ఓపికకు నువ్వు జయించావమ్మా. ఆ ఓపికే నువ్వు జయించేలా చేసింది. నా బాబా నాకు తోడుగా ఉన్నారు, నా కష్టాలు తీరుస్తారు అని నువ్వు నమ్మావు. ఎంత కష్టమైనా సరే నేను చూపిన దారిలోనే నడిచావు తప్ప తప్పుడు మార్గాన్ని నువ్వు ఎంచుకోలేదు. అలాంటి నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తోంది బిడ్డ. అందుకే నేను నీ ప్రార్థనలన్నీ వింటున్నాను. నువ్వు నన్ను నమ్మినా నమ్మకపోయినా, నేను వింటున్నానని నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నీ ప్రతి ప్రార్థన నేను విన్నాను. ఇక నీ కోరికలు, ప్రార్థనలు, సమస్యలు అన్నింటినీ అతి త్వరలోనే నేను తీర్చబోతున్నాను బిడ్డ. నువ్వు ఏ ప్రార్థన అయితే నా దగ్గర పెట్టావు, ఏ సమయంలో ఎలాంటి సమస్యను నాకు చెప్పావు, ఆ సమస్యలన్నీ తీర్చి ప్రతి ప్రార్థన నేను నెరవేరుస్తాను. నువ్వు ఊహించని విధంగా అనుకోని సందర్భంలో నువ్వు కోరింది నీకు వస్తుంది బిడ్డ.
ధైర్యంగా ఉండు. నిన్ను ఒక్క విషయంలో మెచ్చుకోవాలని ఉంది. అవును తల్లి, ఆ విషయం ఏంటా అని అనుకుంటూ ఉన్నావా? అదేంటంటే, నీకు సమస్య వచ్చినప్పుడు భయపడకుండా ఆలోచించి నిదానంగా ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి అని ఆలోచించి ఆ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని నువ్వు వెతుక్కుంటూ ఉన్నావు. ఇదే కాదు, ప్రతిసారి నువ్వు ఇలానే చేస్తూ ఉన్నావు. సమస్యలకు భయపడటం లేదు, కష్టాలకు వెనకడుగు వేయటం లేదు, దానికి పరిష్కార మార్గాన్ని వెతికే పనిలో పడుతూ ఉన్నావు. అదేవిధంగా నీ కష్టాలను దాటి ముందుకు వస్తూ ఉన్నావు. తల్లి, ఇవి నాకు చాలా నచ్చాయమ్మా. నీ ధైర్యం నాకు నచ్చింది. నా బిడ్డ ఇలానే ఉండాలి. సాయి బిడ్డని ఎలా పెంచాలనుకుంటున్నానో నువ్వు అలానే పెరుగుతూ ఉన్నావు. నాకు చాలా ఆనందంగా ఉంది తల్లి. ఏది జరిగినా కానీ, అది మంచైనా చెడైనా కానీ, నా సాయి నా మంచి కోసమే చేస్తారు అని నమ్మి నీ భారమంతా నాపై పెడతావు. అలాంటి నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీ కోరిక ఏదైనా నీకు కావాల్సింది నేనిస్తాను. నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడే నేనుంటానని గుర్తించుకో. నీకు మరొక ముఖ్యమైన విషయం చెబుతాను, శ్రద్ధగా విను తల్లి. ఎప్పుడూ కూడా నీ జీవితంలో అసూయ, కోపం ఇవి రెండింటినీ దూరంగా ఉంచు. ఆ రెండిటి వల్ల నీ జీవితంలో నువ్వు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందమ్మా. అవును తల్లి, ఇతరులను చూసి అసూయ పడకు. ఎప్పుడూ కూడా ఇతరులు బాగుండాలి అని మాత్రమే ఆలోచించు. ఆ ఆలోచన నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది, నిన్ను ఉన్నతంగా నిలబెడుతుంది. వారి మంచి కోసం నీకు చేతనైనంత సహాయం కూడా చేస్తూ ఉండు. అప్పుడు నీ బాబా నీకు సహాయం చేస్తాడు బిడ్డ. ఎలానో తెలుసా? నువ్వు ఒకంత వారికి సహాయం చేస్తే 100 రెట్లు నీకు కలిసొస్తుంది. ఆ విధంగా నేను చేస్తాను. అవును తల్లి, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా పరాయి వాళ్ళ మంచినే కోరుకోవాలంటే దానికి చాలా మనోధైర్యం కావాలి, చాలా మంచి మనసు కావాలి. ఆ మనసు నీకుందమ్మా. అందుకే ఈరోజు నేను స్వయంగా నా బిడ్డతో మాట్లాడటానికి వచ్చాను. అలానే తల్లి, కోపం అనే చీకటిని అస్సలు నీ దగ్గరకు రానివ్వకమ్మా. ఆ కోపం వలన నువ్వందరికీ దూరం అవుతావు. ఆ కోపంలో నువ్వు సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు తల్లి. నీ కోపమే నీకు శత్రువు అవుతుంది.
కాబట్టి నీ కోపాన్ని అదుపులో ఉంచుకో. ఏదైనా ఆలోచించి మాట్లాడు. కోపంలో నీకు నచ్చినట్లు మాట్లాడేస్తావు బిడ్డ, అది నీ తప్పు కాదు. ఆ కోపమే నిన్నలా మారేలా చేస్తుంది. కానీ ఒక మాట తూలిన తరువాత తిరిగి తీసుకోవటం చాలా కష్టం. ఒక చిన్న మాట ఎన్నో రోజుల బంధాన్ని తుంచేస్తుంది, ఆప్యాయతలను మంటగలుపుతుంది. ఆ విషయాన్ని అర్థం చేసుకో. ఏ మాట మాట్లాడినా ప్రశాంతంగా మాట్లాడు. కోపంలో ఎలాంటి మాటలు మాట్లాడకు తల్లి, మౌనంగా ఉండటమే మంచిది. కాబట్టి నీ కోపాన్ని అదుపు చేసుకో. నీకు కోపం వచ్చినప్పుడు నా నామాన్ని జపించు బిడ్డా, వెంటనే నీ కోపమంతా మాయమవుతుంది. ఇలా నువ్వు నా నామాన్ని పదే పదే జపించడం వల్ల నీకు అదృష్టాన్ని ఇవ్వబోతున్నానమ్మా. నువ్వు ఇప్పుడు ఏదైతే కోరుకుంటున్నావో, నీ మనసులో ఏదైతే ఉందో అది నీ జీవితంలో జరిపిస్తాను. అంతేకాకుండా నీకు తోడుగా నేనుంటాను తల్లి. ఇప్పటి వరకు ఏం జరిగినా కూడా వాటిని పట్టించుకోకు. నువ్వు పడ్డ కష్టాలను మైమరిపించేలా నీకు అదృష్టాన్ని ఇవ్వబోతున్నాను. ఆనందంగా స్వీకరించు తల్లి. అప్పుడే నువ్వే ఆనందంతో, బాబా నా కోరిక తీరింది, నాకు చాలా ఆనందంగా ఉంది తండ్రి అని నువ్వే నా దగ్గరకు వస్తావు. నన్ను నువ్వు పిలిచిన ప్రతి చోట షిరిడీనే. నేను ఉన్నాను అని నమ్మితే ప్రతి స్థలం ద్వారకామాయింది. ఇక నీ మనసులో ఉన్న సందేహాలన్నీ వదిలేసై తల్లి. ప్రశాంతంగా ఉండు. నా బాబా తోడుగా ఉన్నారనే ధైర్యంతో ఉండు. ఇకపై నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ ఈ చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశం విన్న ప్రతి ఒక్కరూ బాబాగారు మనతోనే ఉన్నారని గట్టిగా దృఢ విశ్వాసంతో ఉండి ఆయన చూపిన మార్గంలో పయనిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.